Praise lord. దేవుని వాక్యాన్ని చదువుకుందాం, దేవుడిచ్చే వాగ్దానాన్ని పొందుకుందాం. యెషయా గ్రంథము 43వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకొని దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. గొప్ప దేవుడు, గొప్ప కార్యాలు చేసే మన యేసయ్య, ఆయన కృప, ఆయన కనికరము మన మీద సమృద్ధిగా ఉంచిన దేవాది దేవునికి స్తోత్రములు. కాపాడుతూ, పోషిస్తూ, సంరక్షిస్తున్న దేవుడు. మరి అలాంటి దేవుని కలిగిన మనము ధన్యులము. ఎక్కువగా ప్రార్థనలో గడపండి, వాక్యము చదవండి, వాక్యము ధ్యానించండి. ఎందుకంటే ఇవి అంత్య దినాలు, ప్రమాదకర దినాలు, దుర్దినాల్లో మనం ఉంటున్నాం. వాగ్దానం ఎత్తిపట్టుకొని మనము ప్రార్థన చేస్తున్నప్పుడు మన సమస్యలన్నీ తొలగిపోతాయి, బాధలు తొలగిపోతాయి. మీ బంధువులకు, మీ స్నేహితులకు, మీకు తెలిసిన వారికి ఈ వాక్యాలు మీరు తెలియపరచండి. వారు వారి కుటుంబాలు కూడా దీవించబడతాయి. అందరినీ దీవించే దేవుడు, అందరూ రక్షించబడాలని ఆయన కోరుతా ఉన్నాడు. ఆయన యొక్క ఉద్దేశం, ఆయన సంకల్పమై ఉన్నది. అందుకే అందరూ మారుమనసు పొందాలని ఆ దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. కాబట్టి మరి ఎంతో శ్రేష్టమైన వాగ్దానము. ఈ వాగ్దానాన్ని మరి చదువుతున్నాను, శ్రద్ధగా వినాలని కోరుతా ఉన్నాను. నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటుండంటే, నేను నిన్ను విమోచించి ఉన్నాను. అంటే విమోచించడం అంటే నిన్ను విడిపించాడు. పాపము నుంచి విడిపించిన దేవుడు, నరకము నుంచి విడిపించిన దేవుడు, వ్యాధులు, పేదరికము, సమస్యలు, బాధల నుంచి అన్నిటి నుంచి విడిపించే దేవుడు. కాబట్టి మాట్లాడుతున్న మాట ఏంటంటే భయపడకుము అంటున్నాడు. ఇన్ని చేసిన దేవుడు మరి మన జీవితంలో ఇంతకంటే, నీవు ఊహించిన దానికంటే, నీవు అడిగిన దానికంటే అత్యధికంగా ఇచ్చే దేవుడు. అయినా కూడా భయపడుతున్నావు. వ్యాధులను, తర్వాత బాధలను, కష్టాలను దేన్నో చూసి భయపడుతున్నావు. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, యేసుక్రీస్తు ప్రభుని నమ్ముకున్న నీవు భయపడకుము, నరమాత్రులు నన్ను ఏమీ చేయగలరని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నాము అని మనకు హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 6వ వచనము దేవుని యొక్క వాక్యము ఈ రీతిగా రాయబడింది. కాబట్టి భయపడకుము అంటున్నాడు దేవుడు. ఏమంటున్నాడు? భయపడకుము అని నీకు వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకో తెలుసా? నీవు నా సొత్తు అంటున్నాడు. నీవు నా బిడ్డవు, నీవు నా పోలిక చొప్పున నిన్ను నేను నిర్మించుకున్నాను, నేను చేసుకున్నాను, కాబట్టి నీవు భయపడకుము. ఎందుకంటే నీవు నా సొత్తు, నా సొత్తు కాబట్టి నీవెందుకు భయపడుతున్నావు? నా మీద ఎందుకు నువ్వు ఆధారపడలేకపోతున్నావు? నా వైపు నువ్వు ఎందుకు చూడలేకపోతున్నావు అని దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. అందుకే మనం ఎవరమంటే మనము ఆయన ప్రజలము అని కీర్తన గ్రంథము 100వ అధ్యాయము 3వ వచనము ఈ రీతిగా రాయబడింది. మనము ఎవరమంటే ఆయన మనను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము. గుర్తుంచుకోండి, వీళ్ళెవరంటే నా పిల్లలు, నా సొత్తైన పిల్లలు, నేను కనిన పిల్లలు, నా రక్తము పంచుకొని పుట్టిన బిడ్డలని మనం చెప్పుకుంటాం. అలాగనే యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నాడు, భయపడకు కుమారుడా, భయపడకు కుమారి, నీవు నా సొత్తు అని చెప్తా ఉన్నాడు. అప్పుడు సాతాను భయపడతాడు, వాని ఆత్మలు భయపడతాయి, రోగము భయపడుతుంది, పేదరికం భయపడుతుంది. ఎవరిని బట్టి అంటే నీవు దేవుని సొత్తు, అది నువ్వు గుర్తుంచుకోవాలి. అప్పుడు నీలో ధైర్యం కలుగుతుంది, నీలో ఉన్న భయము తొలగిపోతుంది, నీలో ఉన్న ఆందోళన తొలగిపోతుంది. ఎస్, నేను దేవుని బిడ్డను కదా, నేను ఎందుకు భయపడాలి, దేనికి భయపడాలి, అవసరమా అని ఒక ఆలోచన నీ జీవితంలో కలుగుతూ ఉంది. మరి నీవు నా సొత్తు, నేను నీకు అధికమైన మేలులు కలగజేసేదను, విస్తారమైన మేలులు కలగజేశాను. అందుకే యాకోబును దేవుడు ఏర్పరచుకున్నాడు, యాకోబుకు విడుదల ఇచ్చాడు, యాకోబులో ఉన్న భయాన్ని తొలగించాడు. నీవు నా సొత్తు అన్నాడు, అతన్ని ఆశీర్వదించాడు, అతని సరిహద్దులను విశాలపరిచాడు, తన పిల్లలను ఆశీర్వదించాడు. మరి నిన్ను కూడా కోరుకున్న దేవుడు నిన్ను ఆశీర్వించబోతున్నాడు. నీ పిల్లల పిల్లలను కూడా ఆశీర్వించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మరి ఆయన ఇచ్చే ఆశీర్వాదం పొందుకుంటావా? ఒక్కసారి నీవు ఆలోచన చేయమని ఈ లేఖన భాగాన్ని దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. మన దేవుడు మాట్లాడే దేవుడు. కాబట్టి మరి నిజంగా మనం ఎంత ధన్యులమో ఈ వాక్యాన్ని బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. కాబట్టి అందుకే దేవుని మాటల మీద మనం శ్రద్ధ పెట్టాలి. దేవుని మాటలు జాగ్రత్తగా వినాలి. దేవుని మాటలు గ్రహించాలి. ఇది నా కొరకే మాట్లాడుతున్నాడు దేవుడు, నన్ను సరిచేయడానికే మాట్లాడుతున్నాడు, నాలో ఉన్న భయాన్ని తొలగించడానికే మాట్లాడుతున్నాడు, నాలో ఉన్న ఆందోళన తొలగించడానికే మాట్లాడుతున్నాడు, నాలో ఉన్న చింతలు, వేదన, కన్నీరు తుడవడానికే దేవుడు మాట్లాడుతున్నాడని చెప్పి నీవు ఇంట్రెస్ట్ కలిగి ఉండాలి. దేవుని మీద ఆధారపడాలి, దేవుని వైపు చూడాలి. సర్వము ఆయన్నే, ఆయన కంటే మించింది నీకు ఏది లేదో. అందుకే యాకోబు తన యొక్క జీవితాన్ని మార్చుకున్నాడు, తన పద్ధతిని మార్చుకున్నాడు, తన విధానాన్ని మార్చుకొని దేవుని మీద ఆధారపడడం నేర్చుకున్నాడు. మరి యేసు క్రీస్తు నమ్ముకున్న నీవు కూడా నీ పద్ధతిని పక్కన పెట్టి నీ జీవితాన్ని లో ఎన్ని శ్రమలు బాధలను వాటి వైపు చూడకుండా యేసుక్రీస్తు మీద ఆధారపడితే ఆయన నీ భయాన్ని తొలగిస్తాడు. ఎందుకంటే నిన్ను నన్ను తన స్వహస్తాలతో చేసుకున్నాడు, తన పోలిక చొప్పున చేసుకున్నాడు, తనకిష్టమైన రీతిగా చేసుకున్నాడు. అంతేకాకుండా నీ కొరకు నా కొరకు ఆయన తన ప్రాణాన్నే అర్పించిన మహాదేవుడు ఆయననే యేసుక్రీస్తు ప్రభువారు. దేవుని బిడ్డలారా, మరి తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరమ తండ్రి, మీకు వందనాలు. విన్న మాటలు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని హెచ్చిస్తున్నాం. ఈ మాటలు దుష్టెత్తుకుపోకుండా సహాయం చేయండి. మాకు విడుదలిచ్చిన దేవుడవు, మాలో ఉన్న భయాన్ని తొలగించిన దేవుడవు, నీవు నా సొత్తు అని వాగ్దానం చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతలు, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఎంతమంది అయితే ఈ మాటలు విన్నారో వారిలో ఉన్న భయాన్ని తొలగించండి, వారిలో ఉన్న ఆందోళన తొలగించండి, వారిలో ఉన్న చింతలు తొలగించమని అడుగుతున్నాం తండ్రి, నీకు వందనాలు. ఇంకా వినబోతున్న బిడ్డల జీవితాలు కూడా బాధలు, చింతలు, వ్యాధులు, పేదరికాన్ని తొలగించమని, మీ ఆశీర్వాదం అనుగ్రహించమని యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్.